మాజీ గవర్నర్ దత్తాత్రేయ ఆధ్వర్యంలో అలయ్ బలయ్ సమ్మేళనం అట్టహాసంగా ప్రారంభమైంది. హైదరాబాద్ లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ వేదికగా 20వ ఏడాది ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ వేడుకలను 2005లో ప్రారంభించారు. నాటి నుంచి విజయదశమి మరుసటి రోజున ఈ కార్యక్రమాన్ని ఏటా నిర్వహిస్తున్నారు. ఈ వేడుకకు వివిధ రంగాల ప్రముఖులు హాజరయ్యారు. హైదరాబాద్ లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ వేదికగా 20వ ఏడాది ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ వేడుకలను 2005లో ప్రారంభించారు. నాటి నుంచి విజయదశమి మరుసటి రోజున ఈ కార్యక్రమాన్ని ఏటా నిర్వహిస్తున్నారు. ఈ వేడుకకు వివిధ రంగాల ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా దత్తాత్రేయ మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. అనంతరం కళాకారులతో కలిసి విహెచ్ డప్పు వాయించి సందడి చేశారు. ఈసారి ఆపరేషన్ సింధూర్ థీమ్ తో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ సంస్కృతి, సంప్రదాయాలు, కళారూపాలను ప్రదర్శించే ఈ వేడుక ఆత్మీయతకు ప్రతీకగా నిలుస్తుంది. ఈ కార్యక్రమంలో సినీ ప్రముఖులు నాగార్జున, బ్రహ్మానందంలను సత్కరించనున్నారు. ఈ మేరకు సినీ రాజకీయ ప్రముఖులు మాత్రమే కాకుండా కవులు, సామాజిక నేతలు సైతం పాల్గొన్నారు. పాల్గొన్న వారిలో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి justice NV Ramana, BJP MP Laxman, MLA Sujana Chowdary ఉన్నారు. అలానే సిపిఐ నేత నారాయణ, తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ కూడా హాజరయ్యారు. బండారు దత్తాత్రేయ వీరందరికీ కండువాలు కప్పి స్వాగతం పలికారు.